అయోధ్య శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ పురస్కరించుకుని మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం లింగారెడ్డిపేట గ్రామంలో హనుమాన్ విగ్రహానికి చందనాభిషేకం, శ్రీరాముని విగ్రహాలతో గ్రామంలో శోభాయాత్ర నిర్వహించారు. భక్తుల తీర్థప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ప్రాణప్రతిష్ఠ ఈరోజు జరుగుతుంది అయోధ్యలో. కాబట్టి మనోహరాబాద్ మండల్ లింగారెడ్డిపేట గ్రామంలో ప్రాణప్రతిష్ఠ సందర్భంగా హనుమాన్ ఉత్సవాలు మరియు సీతారాముల నైవేద్యము, అన్నదాన కార్యక్రమము మరియు ఎల్ఈడి ప్లస్ కోలాట బతుకమ్మాట చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా ఊళ్ళో పాల్గొని హిందూ ధర్మం కోసం, హిందూగా పుట్టినందుకు హిందూ దేవతల ఆరాధనని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈరోజు అయోధ్య ట్రస్ట్ వాళ్ళు చెప్పిన రోజుగా ఈరోజు మనం అయోధ్య రాముని ప్రతిష్టాపన చేసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్క విలేజ్లో కావచ్చు, మన ఊర్లో కావచ్చు, గ్రామ గ్రామాన రామనామంతో మోగిపోతుంది. కాబట్టి మన ఊర్లో గిట ఈరోజు రామనామాలతో మంచి పూజా కార్యక్రమము మరియు ర్యాలీలు మరియు బతుకమ్మ ఆటలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరము మేమందరం పాల్గొని ఈ రంగారెడ్డిపేటలో భక్తులకు ఎల్ఈడి చూపించినాము మరియు డీజే ప్ర ఎల్ఈడి ప్రసారము, డీజే ప్రోగ్రాము మరియు ప్రతిష్ట సీతారాముల విగ్రహాలు పెట్టి పూజలు జరుపుకున్నాము. కాబట్టి గిట్ట చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు అన్నదానంలో పాల్గొని అన్నదానం స్వీకరించాలని శ్రీరామ్ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీడియా మిత్రులందరికీ మా ధన్యవాదాలు. ఎందుకంటే మీడియా తక్కువ ఉన్నా కానీ ప్రతి ఒక్క గ్రహాలు వాళ్ళ భగవంతుని కార్యక్రమాలు చూపిస్తున్నారు. కాబట్టి మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఇట్లు లింగారెడ్డిపేట.